ఆంధ్రప్రదేశ్లోని నారసింహ క్షేత్రాల్లో మంగళగిరిలో లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఒకటి. కృతయుగం నాటి ఆలయంగా దీనికి పేరుంది. ఇక్కడి గాలిగోపురం 157 అడుగులతో దక్షిణ భారతదేశంలోనే అత్యంత ఎత్తైన గోపురంగా రికార్డులోకెక్కింది. సుమారు 2 శతాబ్దాల క్రితం ఈ ప్రాంతాన్ని పాలించిన ప్రభువు రాజారాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు ఈ గాలి గోపురాన్ని నిర్మించినట్లు చారిత్రక ఆధారాలను బట్టి తెలుస్తోంది. అయితే ఈ రాజగోపురం కాలక్రమంలో తగిన మరమ్మతులకు నోచుకోకపోవడంతో స్థానికులంతా కలిసి దీని పరిరక్షణకు నడుం కట్టారు. ప్రభుత్వం కూడా అనేక చర్యలు తీసుకుని చారిత్రక కట్టడాన్ని కాపాడుతోంది. ఆలయంలోని గాలిగోపురానికి, స్వామివారి గర్భాలయానికి మధ్యలో ఉన్న ముఖమండపాన్ని దక్షిణ భారతపు గొప్ప చక్రవర్తుల్లో ఒకరైన శ్రీకృష్ణదేవరాయలు నిర్మించారని చరిత్ర చెబుతోంది. సుమారు 500 ఏళ్ల చరిత్ర ఉన్న ఈ నల్లరాతి మండపంలోని మొత్తం 28 స్తంభాలు నాటి అద్భుత కళా వైభవానికి రుజువులుగా నిలుస్తున్నాయి. ఏటా స్వామివారి కళ్యాణం, ఇతర ఉత్సవాలను ఈ మండపంలోనే నిర్వహిస్తున్నారు. అయితే కొంతకాలం క్రితం ఈ ముఖమండపానికి పగుళ్లు ఏర్పడ్డాయి. దీంతో మండపంలో ఇనుప గడ్డర్స్ ఏర్పాటు చేసి దాన్ని పరిరక్షించుకుంటూ వచ్చారు. అయినా పగుళ్లు ఆగకపోగా మండపం కప్పు భాగంలోని పెద్ద నాపరాళ్లు సైతం బీటలు వారాయి. దీంతో ఆ మండపం ఉనికి ప్రమాదంలో పడిందని గుర్తించిన ప్రభుత్వం మండపాన్ని తొలగించి పునర్నిర్మించాలని నిర్ణయం తీసుకుంది. దీనికోసం కూటమి ప్రభుత్వం 6.4 కోట్ల రూపాయల నిధులను విడుదల చేసింది. త్వరలోనే పనులు ప్రారంభించనున్నారు. వందల ఏళ్ల నాటి చారిత్రక ఆనవాళ్లను కాపాడుతూ భక్తుల మనోభావాలకు అనుగుణంగా నూతన మండపాన్ని నిర్మించాలని భక్తులు, స్థానికులు కోరుతున్నారు.
ఈ యొక్క ముఖమండపం కట్టి 1700 సంవత్సరంలో కట్టారు. మరి ఇప్పటికి చాలా ఏళ్ళైంది కాబట్టి కొన్ని క్రాకులు వచ్చిన మాట వాస్తవం. మరి భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా హిందూ సాంప్రదాయాన్ని కాపాడుతూ చక్కగా దాన్ని మళ్ళీ రీమోడల్ చేయాలనే కార్యక్రమం మేము కోరుతున్నాము. అలా చేస్తే బాగుంటుందని.
నేను మంగళగిరి వాస్తవ్యులుగా ఈ గుడిని అభివృద్ధి చేయటం ఇన్నేళ్ల తర్వాత చాలా సంతోషదాయకం. అలాగే భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా, అలాగే హిందూ సాంప్రదాయానికి అనుకూలంగా ఎప్పటి నుంచో నిర్మాణం ఇది, ఎప్పటి నుంచి కొన్ని వందల సంవత్సరాల నుంచి నిర్మాణమైన ఈ గుడిని ఎటువంటి ఇబ్బంది లేకుండా చక్కగా డెవలప్ చేయాలని చెప్పి మంగళగిరి వాస్తవ్యులుగా నేను ఎంతో కోరుకుంటున్నాను.
పూర్తిగా ఇప్పుడు రాతి మండపం తీసేసి ఇప్పుడున్న పరిస్థితి కాంక్రీట్ జంగిలు, సిమెంటు నిర్మాణం కాకుండా పూర్తిగా రాతి మండపాన్ని నిర్మాణం చేస్తే బాగుంటుంది. భక్తులకు అందరికీ కూడా ఆమోదయోగ్యమైనటువంటి నిర్మాణం చేస్తారని చెప్పని ఇప్పుడున్న పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం కానీ, మంగళగిరి ఎమ్మెల్యే నారా లోకేష్ గారు కానీ మంగళగిరిని పూర్తి స్థాయిలో డెవలప్మెంట్ చేయాలనే సంకల్పం తీసుకున్నారు. ఇదే కాదు, పైన కొండ మీద కూడా ఎన్నో నిర్మాణాలు చేయాలనేటువంటి ఆలోచనలు వారికి ఉన్నాయి. భక్తుల మనోభావాలు ఎక్కడా కూడా ఇబ్బంది కలగకుండా వారు చేస్తారనే ఉద్దేశం, ఆశయం మాకు అందరికీ కూడా ఉందని చెప్పని తెలియజేసుకుంటాం.
ముఖ మండపాన్ని యథావిధిగా శ్రీకృష్ణదేవరాయలు వారు ఎలా అయితే నిర్మించారో అలాంటి రూపాన్ని తిరిగి మేము తీసుకొస్తాము. ఈ తిరిగి తీసుకురావటం కోసమే దీంట్లో ఇంజనీరింగ్ అధికారులు చాలా దీని మీద చాలా దృష్టి పెట్టి ఉన్నారు. అలాగే ఈ కాంట్రాక్ట్ చేసే వారు కూడా చాలా శ్రద్ధ కలిగిన వారు, అలాగే నైపుణ్యం కలిగిన వారు అయితే మాత్రమే చేయగలుగుతారు. దాంతో మేము సంప్రదించడం జరుగుతుంది.